ఎస్ఎస్ కాదు, ఇంటి పేరు కూడా మార్చేసుకున్నారు. అఖండ 2 కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న నందమూరి Thaman గారు, welcome.
Balayya గారిని చూస్తే మాట్లాడలేమండి, ఏదో తీసి కొట్టాలనిపిస్తుంది. అంటే మ్యూజికల్గా మాకేదో చేతిలో రెండు ఏదో కొత్తగా ఏమన్నా మొలుస్తాయి, రెండు కత్తులు కానీ రెండు కర్రలు. మా వాళ్ళు అడుగుతారు, ఏంటండి Balayya గారు చూస్తే మీరు ఏంటి అసలు, అది ఏంటి మీకు వచ్చే ఎనర్జీ ఏంటి అనేది నాకు కూడా అర్థం కాలేదు. అంటే నా డిఎన్ఏ ఏదో, నా బ్లడ్ ఏదో టెస్ట్ చేయాలి అంటే ఆ టైంలో డాక్టర్ని కరెక్ట్గా పిలిచి ఎలా ఎలా అని. Because every film Balayya గారిది వర్క్ చేసేటప్పుడు అదేదో ఒక 100% ప్యూరిటీ ఉంటుంది. ఆ ఎనర్జీ, ఆ ఆరా, అది సంథింగ్ అండి, అది చాలా డిఫరెంట్, అది వెరీ వెరీ డిఫరెంట్. బుక్స్ ఈరోజు బుక్ రికార్డ్స్ కాదు, రేపు మా సినిమా వస్తుంది అఖండ 2. ఆ సినిమా చాలా రికార్డ్స్ కొడుతుంది, ఇండస్ట్రీ రికార్డ్స్. సో దానికోసం మేము అందరం ఈగర్లీ వెయిటింగ్. సో అదే అందరూ నన్ను అంటారు like before Akhanda after Akhanda అంటారు. సో అలా, సో it's like నాకే ఒక నా మ్యూజిక్కి పునర్జన్మ ఇచ్చిన Balayya గారికి చాలా thanks అంతే చెప్పగలను. It's something beyond. అంటే నేనే ఇక్కడ యంగెస్ట్ అనుకుంటాను, నా తర్వాత దేవాంశ్ ఆయా ఇద్దరు ఉన్నారు. So it's a great feeling to be here and part of this great team. Brother Lokesh గారు ఉన్నారు అండ్ జయేశ్వర్ మ్యామ్, Bandi Sanjay గారు sir, me speeches we really love sir, so thank you. And the whole team of records, yeah, World Book of Records. So we're very happy to be here and very fortunate. ఈ 50 ఏళ్ళ Balayya గారు మ్యూజిక్ జర్నీ, ఫిల్మ్ జర్నీలో నేను కూడా ఒక పార్ట్ ఆఫ్ థింగ్. నా ఫస్ట్ ఫిల్మ్ భైరవ దీపం మీ అందరికీ తెలుసు. As I started as a programmer and I'm always here. I'm so excited. So it's an always in excitement. ఓ పిల్లాడికి టాయ్ ఏమన్నా కొనిస్తే ఎలా ఎంత ఎక్సైట్ అవుతాడో ఒక డాలో, ఆ ఎక్సైట్మెంటే నాకు Balayya గారి సినిమా వస్తే ఆ టాయ్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా వాడాలో అంత జాగ్రత్తగా వాడతా అన్నమాట. So that's how it is and it's always a great feeling to be around Balayya గారు. ఒక ఎనర్జీ, ఒక very positive human to be around and such a great feeling. ఏదో గుడికి వెళ్ళి వచ్చిన ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది Balayya గారి దగ్గరికి వెళ్ళి వస్తే, ఒక ప్యూరిటీ అన్నమాట. It's just we're getting the great energy from him. Thank you Balayya గారు అండ్ జై Balayya.